అల్లు అర్జున్ ప్రస్తుతం నెట్టింట్లో బాగా ట్రెండ్ అవుతున్నాడు. చెన్నైలో నిర్వహించిన పుష్ప టూ ఈవెంట్కు సంబంధించిన ఫీడ్, క్లిప్స్, డ్యాన్స్ వీడియోలు, చేసిన అతి, చెప్పిన డైలాగ్, ఇచ్చిన స్పీచ్ ఇలా అన్ని వైరల్ అవుతున్నాయి. ఇందులో అల్లు అర్జున్ ఫ్యాన్స్ సైతం కాస్త హద్దులు దాటారు. ఏం పీకలేరు బ్రదర్ అంటూ బ్యానర్తో కనిపించారు. ఈ బ్యానర్ హైలైట్ అయ్యేలా బన్నీ కూడా తన ఇన్స్టా స్టోరీలో పోస్ట్ చేసేశాడు. అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్ అభిమానుల మధ్య కోల్డ్ వార్ తగ్గేలా లేదు. నంద్యాలకు వెళ్లి వైసీపీ అభ్యర్థికి బన్నీ ప్రచారం చేయడంతో ఈ వార్ మరింత ఎక్కువగా అయ్యింది. చెప్పను బ్రదర్ ఎపిసోడ్ నుంచే బన్నీను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ దూరం పెట్టారు. ఇక ఈ నంద్యాల ఎపిసోడ్లో తన సైనికులు తీవ్రంగా హర్టయ్యారు. ఫ్యామిలీ మెంబర్ కష్టపడి ప్రచారం చేస్తుంటే ఫ్రెండ్ పిలవకపోయినా నంద్యాలకు వెళ్ళి బన్నీ ప్రచారం చేశాడు. దీంతో బన్నీ మీద మెగా ఫ్యాన్స్, జన సైనికులంతా కూడా విమర్శలు చేశారు. అయితే బన్నీ ఫ్యాన్స్ మాత్రం ఇంకా రెచ్చిపోతున్నారు. ఏం పీకలేరు బ్రదర్ అంటూ పీకే పవన్ కళ్యాణ్ హైలైట్ అయ్యేలా బ్యానర్లతో రెచ్చిపోతున్నారు. ఫ్యాన్స్ వరకు ఇలా బ్యానర్లతో రెచ్చిపోవడం వరకు పెద్దగా ఎవరూ పట్టించుకోలేరు. కానీ సదరు హీరో కూడా ఆ బ్యానర్లు హైలైట్ అయ్యేలా ఫోటోలను షేర్ చేస్తేనే వివాదం తారాస్థాయికి చేరుకుంటుంది. బన్నీ తెలుసో తెలియకో కావాలనో కానీ ఆ బ్యానర్లు కనిపించేలా ఫోటోను షేర్ చేశాడు. పవన్ కళ్యాణ్కు వ్యక్తిగతంగా ఉన్న బ్యానర్ను కనిపించేలా బన్నీ తన ఇన్స్టా స్టోరీలో ఓ పోస్ట్ పెట్టాడు. వెంటనే తప్పు తెలుసుకున్నట్లుగా ఉన్నాడు. టీం వెంటనే అలర్ట్ చేసినట్టుగా ఉంది. ఆ ఫోటోను క్రాప్ చేసి ఎడిట్ చేసి వెంటనే ఇంకో పోస్ట్ వేశాడు. కానీ అంతలోపే స్క్రీన్ షాట్లు తెగ వైరల్ అయ్యాయి. దీంతో బన్నీ మీద పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ ఇలా అందరూ ఫైర్ అవుతున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇదే హాట్ టాపిక్గా మారింది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, జన సైనికులు, మెగా ఫ్యాన్స్ అంతా కూడా బన్నీని తప్పు పడుతున్నారు. ఇలాంటి చర్యలే మానుకోవాలని సూచిస్తున్నారు. మరి బన్నీ ఇది ఉద్దేశపూర్వకంగా చేశాడా, తెలియక చేశాడా అన్నది మాత్రం ఆ దేవుడికే తెలియాలి. పుష్ప టూ మీద మాత్రం మెగా ఫ్యాన్స్ అంతా గుర్రుగా ఉన్నారని కనిపిస్తోంది. ఏమాత్రం తేడా కొట్టినా పుష్ప టూ విపరీతమైన నెగిటివిటీని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే కిసిక్ సాంగ్ బాగా లేదని ట్రోలింగ్ జరుగుతున్న సంగతి తెలిసిందే.